Hello friends, welcome back to our channel. Tata Altroz Racer లాంచ్పై గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. భారీ అంచనాలతో వస్తున్న Altroz Racer two thousand twenty four త్వరలోనే లాంచ్ అవుతుందని తాజా లీక్స్ చెబుతున్నాయి. టాటా మోటార్స్ ప్రీమియం హ్యాచ్ బ్యాక్ అయిన టాటా ఆల్ట్రోజ్కు స్పోర్టియర్ వెర్షన్గా వస్తున్న ఈ ఆల్ట్రోజ్ రేస్లో మరింత శక్తివంతమైన ఇంజిన్, విలక్షణమైన డిజైన్, మెరుగైన ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. Two thousand twenty three auto ఎక్స్పోలో ఆల్ట్రోజ్ రేసర్ను మొదట ప్రదర్శించింది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ టాటా మోటార్స్. ప్రొడక్షన్ మోడల్లో బ్లాక్ అవుట్ బానెట్, రూఫ్ ఓఆర్వీఎంలతో పాటు బానెట్ పైకప్పు వెంట నడిచే డ్యూయల్ వైట్ రేసింగ్ చారలు ఉంటాయి. ఇది ఆకర్షణీయమైన అగ్రెసివ్ డిజైన్ ఇస్తుంది. టాటా ఆల్ట్రోజ్ రేసర్ ఇంటీరియర్లో గణనీయమైన అప్గ్రేడ్లను చూడొచ్చు. యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటోతో కూడిన ten point two five inch touch screen infotainment సిస్టమ్ను కలిగి ఉంటుంది. అదనపు ఫీచర్స్లో వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, air purifier, voice enabled sunroof control, wireless charging, auto climate control, three sixty degree camera వంటివి ఉన్నాయి. ఇంటీరియర్లో leatherette seat upholstery, all black theme detailing ఉంటాయి. స్టాండర్డ్ ఆల్ట్రోజ్ కంటే ఆల్ట్రోజ్ రేసర్కు అతిపెద్ద మార్పు దాని ఇంజన్ అనే చెప్పుకోవాలి. One ten B H P standard Altroz i turbo engine కాకుండా కొత్త టాటా ఆల్ట్రోజ్ రేస్లో one twenty B H P one point two litre unit ఉంటుంది. టాటా నెక్సాన్లోనూ ఇదే ఇంజిన్ ఉంటుంది. ఈ మెరుగైన పనితీరు ఆల్ట్రోజ్ రేసర్ను హ్యుందాయ్ I twenty ఎన్ లైన్కు నేరుగా పోటీగా ఉంచుతుంది. ఇది one point zero litre turbo petrol ఇంజన్ను కలిగి ఉంటుంది. ఇది one twenty B H P power, one seventy two N M టార్క్ను produce చేస్తోంది. ఆల్ట్రోజ్ రేసర్ ప్రత్యేకంగా సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తోందని భావిస్తున్నారు. ఆల్ట్రోజ్ రేసర్ ధర ప్రస్తుతం తొమ్మిది పాయింట్ రెండు సున్నా లక్షల నుంచి పది పాయింట్ ఒకటి సున్నా లక్షల ధరలో ఉన్న I turbo కంటే ఎక్కువగా ఉంటుందని భావిస్తున్నారు. ఈ ధర Hyundai i twenty N line వంటి ప్రత్యర్థులకు పోటీగా ఉంటుంది. దీని ధర మాన్యువల్ వేరియంట్లకు పది నుంచి పదకొండు పాయింట్ నాలుగు రెండు లక్షలు, ఆటోమేటిక్ వేరియంట్ పదకొండు పాయింట్ ఒకటి ఐదు లక్షల నుంచి పన్నెండు పాయింట్ ఐదు రెండు లక్షల మధ్య ఉంటుంది. టాటా ఆల్ట్రోజ్ రేసర్ లాంచ్ డేట్పై ఇంకొన్ని రోజుల్లో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. పూర్తి వివరాలపై లాంచ్ టైం నాటికి క్లారిటీ వస్తుంది. ఏదేమైనా హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో ఆల్ట్రోజ్ రేసర్పై టాటా మోటార్స్ భారీ అంచనాలు పెట్టుకుంది. అటు ఎస్యూవీలతో పాటు హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్పై పట్టు సాధించాలని ప్లాన్ చేస్తున్న సంస్థకు టాటా ఆల్ట్రోజ్ రేసర్ కీలకంగా మారనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.